ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఈవేళ బాబూజీ మహారాజ్ గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని గురు అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. శాస్త్రములు తదితర పవిత్ర గ్రంథముల నుండి అర్జించిన జ్ఞానము నాధారము చేసుకుని బోధించువారు గురువు తెగలో కొంత అభివృద్ధి సాధించిన వారుగా పరిగణింపబడుచున్నారు. వారు మత సంస్థలను, ఆశ్రమములను స్థాపించిరి. అందువారు తమ అనుచరుల నడుమ రాజవైభవమును అనుభవింతురు. వారు బయల్వెడలి గొప్ప సమావేశములందు ఉపన్యసింతురు. ఏమి చేయవలెనో ఏమి చేయరాదో చెప్పుచు మాయా, జీవ, బ్రహ్మలకు సంబంధించిన సమస్యల గూర్చి విశదీకరింతురు. వారి మత ధర్మోపన్యాసముల నాలకించుటకు వేలు వేలుగా ప్రజలు వచ్చి గుమిగూడి వారి ఉన్నత భావములను, అపార విజ్ఞానమును వినుతించి వారు గొప్ప మహాత్ములని, మహర్షులని భావింతురు. ప్రజలు వారిని పెక్కు చిక్కు ప్రశ్నలు అడిగెదరు. వారు తాము గడించిన శాస్త్ర పరిజ్ఞానము నుండి ప్రత్యుత్తరము లీయగలిగినచో ప్రజలు మనస్సులలో వారు మహాత్ములుగా తమ గొప్పతనమును ప్రతిపాదించు కొన్నట్లే. అటుపై వారే వారికి గురువులు. కానీ వాస్తవముగా వారి పాండిత్యము పరీక్షింపబడినది గాని వారి యోగ్యత కాదు. పాండిత్యము గాని పరిజ్ఞానము గాని మానవుని పరిపూర్ణునిగా చేయనేరవనియు సరి అయిన సాక్షాత్కారమే నిజమైన యోగిని గాని మహర్షిని గాని కావించుననియు మనస్సునందు చక్కగా నాటుకొని ఉండవలెను. ఇట్లు తన బహి స్వరూప పాండిత్య వక్తృత్వములచే ప్రభావితులనొనరించిన వ్యక్తి అనుభవ సిద్ధులు పరిశీలించినచో అధమాధమ దశయందుండుటయు సంభవింపవచ్చును. కావున మహాత్ముడనుటకు గాని యోగి అనుటకు గాని శాస్త్ర పరిజ్ఞానము ప్రమాణము కాదు. అట్లే మహాత్ముడు గాని గురువు గాని యగుటకు నిదర్శనము కేవలము సాక్షాత్కార మార్గమున అతని అనుభవ సిద్ధులు కాని వాని అద్భుత శక్తి ప్రదర్శనలో అసాధారణ ప్రవర్తనలో కావు. మహాత్ముడనగా గొప్ప వ్యక్తి అనడి సామాన్యార్థము నాకు నచ్చదు. నేను మహాత్ముడను వానిని శాశ్వతముగా ఆత్మభావ రాహిత్యము కలిగి జీవించుచు గర్వము అహంకారము అధిక్యమనడి భావముల కతీతుడై ఉండు ప్రాముఖ్యరహితునిగనో నిరాధృతినిగనో నిర్వచింతును. సాక్షాత్కారమునకు జ్ఞానము ప్రాథమిక దశ అగుటచే అది అవసరమని అనివార్యమని అనుకొనువారు కొందరున్నారు. జ్ఞానము మేధాశక్తి సాధితమే అనువారితో నేను ఏకీభవించను. సాక్షాత్కారము మేధాశక్తికి అతీతమగు ఆత్మవికాసము. అందువలన అది జ్ఞాన పరిధికి అతీతముగా నుండును. ఆధ్యాత్మిక శాస్త్ర గ్రంథమునందు మనస్సు యొక్క స్థితులు గురించి వివిధ ఆధ్యాత్మిక దశలను గురించి చాలా చదివి తెలుసుకొందుము. కానీ అనుభవ సిద్ధుల విషయమున కడు వెనకబడి ఉందుము. ఆ స్థితుల గురించి ఇతరులు ఉపన్యసింపవచ్చు, వాద ప్రతివాదములు చేయవచ్చును, మన పాండిత్య గరిమను ప్రతిపాదించవచ్చును. కానీ ఆంతర్యమున దానిని గూర్చిన జ్ఞానమే లేదు. మనము ప్రసంగములకేగుదుము, గీతోపన్యాసములు విందుము, ప్రతిదినము నియతి తప్పక భగవద్గీతాధ్యయనములను పారాయణ చేయుదుము, దానిపై గొప్ప పండితులు రచించిన వ్యాఖ్యానములు పఠింతుము. కానీ వీటి వలన మన యందు ఎట్టి అనుభవపూరితమైన ఫలితము కలుగుచున్నది? మనలో ఏ ఒక్కరైనను ఎన్నడేని అందు పేర్కొనిన స్థితులలో ఒకటైనా అనుభవపూర్వకముగా గడించగలిగిరా? జగం మిథ్య, అహం బ్రహ్మాస్మి ఇత్యాది పదములు వల్లించవచ్చును. కానీ పదరూపమును ఉచ్చరించు దానిని గూర్చి ఆంతరంగికముగా అనుభవమును పొందలేము. గీతలో కృష్ణ భగవానుని ముఖాంతరమున విన్నప్పుడు అర్జునుడు అనుభవమున సాధించిన స్థితులు అందులో ప్రసంగించినట్లెవ్వరునూ సాధించలేదు. మహాభారత యుద్ధ ప్రారంభ సమయమున కృష్ణ పరమాత్ముడు అర్జునికి బోధించిన దాని వ్యాఖ్యయే ఇప్పటి భగవద్గీత. వాగ్రూపమున వివరించిన స్థితులే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని హృదయమునందు ప్రసారింపజేసెను. తత్ఫలితముగా అర్జునుడు లోపలను వెలుపలను అంతటను కూడా ఒకే స్థితి విస్తరిల్లి ఉండుట ప్రత్యక్షముగా అనుభూతి చెందెను. అట్లు అతడు విన్న ప్రతి శబ్దము నేరుగా అతని హృదయమునకు దిగి శాశ్వత ఫలితము చేకూర్చెను. ఆధునిక గీతా ప్రబోధకులు శ్రోతల మనస్సులందు వాంఛిత ఫలితము కలిగించలేకపోవుటకు కారణము గీతయందు వివరించియున్న స్థితులను ప్రసారింపజేయు శక్తి వీరి యందు లోపించుటే. గీతలో చర్చించిన వివిధ మానసిక స్థితులు మానవుడు తాను ఆధ్యాత్మిక మార్గమందు పయనించునప్పుడు దాటవలసిన వివిధ దశలే. అవి లోన నుండి తమంత తాముగా పొటుమరిల్లును. అపక్వ దశయందు కోరిన మానసిక స్థితిని సాధించుటకు సాంప్రదాయ పద్ధతులు ఆంతరంగిక స్థూలత్వమును పెంచును. అది మన పురోగతికి గొడ్డలిపెట్టు. బాబూజీ గారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, శాస్త్రాలు మరి ఇతర పవిత్ర గ్రంథాల నుండి ఆర్జించినటువంటి జ్ఞానం ఏముంది కదా, దాన్ని ఆధారం చేసుకొని బోధించే వాళ్ళని గురువు యొక్క వర్గంలో అంటే తెగ లోపల కొద్దిగా అభివృద్ధి సాధించినారని వాళ్ళు పరిగణిస్తారు అని. అంటే వాళ్ళు మత సంస్థల్ని ఆశ్రమాల్ని స్థాపించి అటువంటి వాళ్ళు వాళ్ళ ఒక అనుచరులు వాళ్ళకి ఏమి ఇస్తున్నారు కదా రాజవైభోగాన్ని, దాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు బయటికి వెళ్ళి పెద్ద పెద్ద సమావేశాలలో ఉపన్యాసం చేసి ఏం చేయాలి ఏం చేయకూడదని చెప్తూ మాయా, జీవ, బ్రహ్మ ఈ విషయాలకు సంబంధించినటువంటి అన్నీ ఒక సమస్యల గురించి వాళ్ళు విశదీకరిస్తూ ఉంటారనమాట. వాళ్ళ ఒక మత ధర్మోపన్యాసాలని విని వేలకు వేలు ప్రజలు వచ్చి గుమిగూడి వాళ్ళని ఉన్నతమైనటువంటి భావనల ఒక అపార విజ్ఞానాన్ని వాళ్ళు చాలా గొప్పగా మెచ్చుకుని వాళ్ళని మహాత్ములు అని పరిగణిస్తారు లేదా మహర్షులు అని పరిగణిస్తారు. ప్రజలు వాళ్ళకి ఎక్కువ చిక్కు ప్రశ్నలను వేస్తూ ఆ ప్రశ్నలకు వీళ్ళు తమ శాస్త్ర పరిజ్ఞానము లోపల వీళ్ళకు ఉండేటువంటి ఆ ఒక జ్ఞానాన్ని ప్రత్యుత్తరంగా వాళ్ళకంతా ఇస్తూ వాళ్ళ మనసులలో వీళ్ళు మహాత్ములుగా చాలా గొప్ప వాళ్ళుగా అయిపోతారన్నమాట. కాబట్టి అటుపై వాళ్ళు వాళ్ళకి గురువులుగా మిగిలిపోతారు. అంటే ఓహో చాలా బాగా చెప్తున్నారు, ఎంత చక్కగా చెప్పేస్తున్నారు, ఎంత జ్ఞానం ఉంది, వీళ్ళే నాకు గురువులు అని వాళ్ళకి శరణైపోతారన్నమాట. అంటే ఆ రకంగా జనాల్ని ఆకట్టుకుంటారు. కాకపోతే వాస్తవంగా జనాల్లో ఏం చేస్తారు, ప్రజలు ఏం చేస్తున్నారంటే వాళ్ళ పాండిత్యాన్ని పరీక్షించినారే కానీ వాళ్ళ లోపలుండే ఆంతరంగిక యోగ్యతను కాదు అని చెప్తున్నారు బాబూజీ గారు. పాండిత్యాన్ని పరిజ్ఞానాన్ని కానీ మానవుని పరిపూర్ణతగా మనము ఎంచుకోరాదు, అతన్ని పరిపూర్ణునిగా చెయ్యలేవు. మరైతే ఏంటి అంటే సరి అయినటువంటి సాక్షాత్కారం ఏముంది, ఆ సత్యవస్తువు యొక్క సాక్షాత్కారమే నిజమైనటువంటి యోగిగా మహర్షిగా ఒక మనిషిని గావిస్తుంది అని చెప్తున్నారు బాబూజీ గారు. కాబట్టి మనస్సు లోపల చక్కగా నాటుకొని ఉండవలసిన విషయం ఏంటి అంటే ఎవరి పాండిత్యాన్ని చూసి ఎవరి పరిజ్ఞానాన్ని చూసి అతన్ని మనం యోగి అనో మహర్షి అనో గురువు అనో స్వీకరించేది కాదు.
అతనిలో అంతరంగిక స్థితి ఆ సాక్షాత్కారాన్ని పొందినటువంటి వాడై ఉంటే మాత్రమే అతను యోగిగా కానీ మహర్షిగా కానీ మనం అనుకోవాలి అనేది చాలా చక్కగా బాబూజీ గారు వివరించినారు. ఈ రకంగా మనిషి తన బహిర్స్వరూపాన్ని, పాండిత్యాన్ని ప్రదర్శించి జనాల్ని ప్రభావితుల్ని చేసి ఆ ఒక వ్యక్తి యొక్క అనుభవ సిద్ధులు పరిశీలించేస్తే, అంటే అతని అంతరంగంలో ఉండే స్థితిని చూస్తే అది అధమాధమ దశలో ఉంటుంది, అంటే చాలా తక్కువగా ఉంటుంది. పైన మాటలు చూస్తే గొప్పగా, లోపల అంతరంగికంగా అధమాధమ స్థితిలో ఉంటాడన్నమాట. కాబట్టి మహాత్ముడు అనేదానికి, యోగి అనేదానికి శాస్త్ర పరిజ్ఞానము ప్రమాణము కాదు. ఇది బాగా చక్కగా మనము మన ఒక మస్తిష్కంలో భద్రపరుచుకోవాల్సిండే విషయం. అంతేకాకుండా మహాత్ముడు కానీ గురువు కానీ అనేదానికి నిదర్శనం కేవలం ఏమి అంటే సాక్షాత్కార మార్గము. అతనికి అనుభవపూర్వకంగా అతను ఆ భగవంతుణ్ణి పొందినటువంటి స్థితి ఏముంది కదా, అది నిజమైనటువంటిది. అతని ఒక అద్భుత శక్తి ప్రదర్శనలో అసాధారణమైనటువంటి ప్రవర్తనలు కాదు. మహాత్ముడు అంటే ఏంటి అంటే సామాన్యంగా అందరూ గొప్ప వ్యక్తి అనుకుంటారు. కాకపోతే బాబూజీ గారు చెప్తున్నారు, నేను మహాత్ముడు అనేవాడిని శాశ్వతంగా ఆత్మభావరాహిత్యం అంటే ఆత్మ భావన కూడా లేదు అతనిలో. తర్వాత గర్వం కానీ అహంకారం కానీ అధిక్యం అనేటువంటి భావం కానీ లేస మాత్రం లేదు. అన్నిటికీ అతీతుడైనటువంటి ప్రాముఖ్యరహితుడు అనేటువంటి ఎవరికైనా కానీ అయ్యో కొద్దిగా అవమానం చేస్తే ఎంత బాధ అవుతుంది, ఎంత వాళ్ళ మీద కచ్చలు తీర్చుకోవాలనుకుంటారు. ఆ నేను గొప్ప నేను గొప్ప అని చెప్పుకోవాలనే ఉంటారు. కానీ అటువంటివి ఏవీ లేనటువంటి వాడు అని చెప్తున్నారు బాబూజీ గారు. నిరాధృతినిగానో బాబూజీ గారు చెప్తున్నారు, నిర్వచింతును అని చెప్తున్నారు. అంటే ఎటువంటి ఒక ప్రాముఖ్యత లేదు, అహంకారం లేదు, గర్వం లేదు, నేను గొప్ప అనే భావన లేదు, ఇవన్నిటికీ అతీతమైనటువంటి ఆత్మభావరాహిత్యమైనటువంటి వ్యక్తి ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది ఉండినటువంటి అతనిని మనము యోగి అని కానీ, మహర్షి అని కానీ, మహాగురువు అని కానీ మనము ఎంపిక చేసుకోవచ్చు. కొందరు ఏంటంటే ఆత్మ సాక్షాత్కారానికి జ్ఞానం అనేది ఒక ప్రాథమిక దశ అని అంటారన్నమాట. అది అవసరం ఉంది అని, అనివార్యమని అంటారు. కాకపోతే బాబూజీ గారు దాన్ని ఒప్పుకోవట్లేదన్నమాట. ఎందుకంటే మేధాశక్తి అనేది బుద్ధికి మాత్రమే, సంబంధించినటువంటిది. కాకపోతే సాక్షాత్కారం అనేది ఆత్మ వికాసం అన్నమాట. కాబట్టి అదే జ్ఞాన పరిధికి అతీతముగా ఉంటుంది. ఆధ్యాత్మిక శాస్త్ర గ్రంథం లోపల మనస్సు యొక్క స్థితులు ఏముంది గురించి, రకరకాలైనటువంటి ఆధ్యాత్మిక దశల గురించి చాలా చదివి తెలుసుకొనవచ్చు మనుషులు. కానీ అనుభవపూర్వకంగా దాన్ని పొందలేకపోతే అప్పుడు వెనకబడినట్లే కదా. చదువుకుంటే అదేం జ్ఞానం కాదు, అది అనుభవించి దాన్ని పొందితే అప్పుడు అది నిజమైనటువంటి జ్ఞానం. ఆ స్థితుల గురించి వేరే వాళ్లకు ఉపన్యాసం కూడా చేయొచ్చు, వాద ప్రతివాదాలు కూడా చేయొచ్చు, మన పాండిత్యాన్ని అందరి ఎదురుగా ప్రదర్శించుకోవచ్చు, ఓహో చూడు నాకెంత తెలుస్తుందో అని. కాకపోతే లోపల నుంచి చూస్తే ఏముంది? ఏమీ లేదు, అజ్ఞానమే లేదు. అట్లాంటప్పుడు బాబూజీ గారు ఏమి ఒక ఉదాహరణ ఇస్తున్నారంటే, శ్రీకృష్ణ పరమాత్ముడు గీతోపదేశం చేశాడు అర్జునుడికి మహాభారత యుద్ధ సమయం లోపల. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమి గీతలో ఉపదేశించినాడో ఆ స్థితులన్నింటినీ తన యోగిక శక్తి మూలంగా అర్జునుని లోపల ప్రసారం చేసి ఉంటే, అప్పుడు అర్జునుడి లోపల బయట కూడా అదే ఒక స్థితులే ఉన్నాయంట. కాకపోతే ఇప్పుడు చాలామంది రోజు గీతా పఠనం చెయ్యొచ్చు, అందులో ఉండేటువంటి కీలక విషయాలన్నీ తెలుసుకుంటూ ఉండొచ్చు, దాని గురించి వాద వివాదాలు జరుగుతుండొచ్చు, లేదా పెద్ద పెద్ద గురువులు అనేటువంటి వాళ్ళు గీతా గీతా పఠనం అనేసి దా గీత గురించి చాలాగా చెప్పచ్చు, మనం విని రావచ్చు. కాకపోతే అందులోని ఒక్క స్థితి అయినా కానీ ఎవరైనా ఇప్పటిదాకా పొందినారా వాళ్ళు చెప్తుంటే విని వచ్చిన తర్వాత? లేదు. ఎందుకో ఆ చెప్పేటువంటి గురువులలో ఆ యోగిక శక్తి లేదు కాబట్టి. ఆ యోగిక శక్తి మూలంగా శ్రీకృష్ణుడు ఎలాగ అర్జునుడి లోపల ప్రసారం చేసినాడో అలా వీళ్ళు చేయలేకపోతున్నారు. కాబట్టి కేవలము వినడం నుంచి లేదా చెప్పడం నుంచి లేదా చదవడం నుంచి ఏమీ ఉపయోగం లేదు అని చెప్తున్నారు బాబూజీ గారు. దానికి శాశ్వత ఫలితము ఎప్పటికీ దొరకదు. కాబట్టి మన లోపల ఆ ఒక నిజమైనటువంటి ఆధ్యాత్మిక స్థితుల యొక్క అనుభవం అయితే తప్ప మనము ఆ స్థితిని పొందినట్టు కాదు, నిజమైన జ్ఞానం మనకు కలగలేదని అర్థము. ఇంకా కొందరు ఏంటంటే ఇంకా సమయం రాలేదు, ఆంతరంగికంగా ఒక సిద్ధత జరగలేదు. ఆ అపక్వ పరిస్థితి లోపల, ఆ అపక్వ దశ లోపల ఆ మానక మానసిక స్థితిని సాధించేదానికి సాంప్రదాయ పద్ధతుల్ని ఎవరైతే అవలంబిస్తారో ఆ అన్ని సాంప్రదాయ పద్ధతులు ఆంతరికంగా స్థూలత్వాన్ని పెంచుతుందే కానీ సాక్షాత్కారాన్ని ఇవ్వదు. ఇది మన పురోగతికి ఒక గొడ్డలి పెట్టున్నట్టుగా అని బాబూజీ గారు చెప్తున్నారు. కావున మిత్రులారా, ఏ ఒక పుస్తకాలు చదివి ఆర్జించేటువంటి జ్ఞానం కానీ, వాద వివాదాలతో నేను గొప్ప నేను గొప్ప అని మన గొప్పదనాన్ని చాటుకుంటే కానీ సాక్షాత్కారం అవ్వదు. లేదా ఎవరో చెప్తున్నారు మనం వింటున్నామంటే కూడా కాదు. అది మన అనుభవపూర్వకంగా సమర్థుడైనటువంటి సద్గురువు మూలంగా మనకు ప్రాప్తి కలిగేటువంటి మహోన్నత దశ. కాబట్టి ఇవాల్టి సత్సంగాన్ని ఇంతటితో ముగిద్దాం. మళ్ళీ కొన్ని విషయాన్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.